టాలీవుడ్ హీరోయిన్ సమంత నిర్మాతగా మారి ఇటీవలే తెరకెక్కించిన చిత్రం శుభం. ఈ సినిమా ట్రాలాలా పిక్చర్ బ్యానర్పై నిర్మించారు. డైరెక్టర్ ప్రవీణ్ కాండ్రేగుల ఈ చిత్రానికి డైరెక్టర్గా వ్యవహరించారు. ఇందులో హర్షిత్ రెడ్డి, శ్రియా కోనితం, గవిరెడ్డి శ్రీనివాస్, శాలిని తదితరులు సైతం కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమా మొదటి పోస్టర్ నుంచి మొన్న విడుదలైన ట్రైలర్ వరకు అద్భుతమైన రెస్పాన్స్ లభించింది. దీంతో ఈ సినిమాపైనే భారీగానే అంచనాలు ఏర్పడ్డాయి. విలేజ్ హర్రర్ కామెడీ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కించిన శుభం సినిమా మే 9వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇలాంటి తరుణంలో చిత్ర బృందం ప్రమోషన్స్ కార్యక్రమాలను మరింత వేగవంతం చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. చిత్ర బృందం మే 4వ తేదీన వైజాగ్లోని ఆర్కే బీచ్లో శుభం సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిర్వహించారు. అందుకు సంబంధించిన ఒక పోస్టర్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నది. సాయంత్రం 5 గంటల నుంచి ఈవెంట్ ప్రారంభమవుతుందంటూ చిత్ర బృందం అధికారికంగా ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టర్లో సమంత ఈ సినిమాలో నటించిన ఒక సన్నివేశంలోని ఫొటోస్తో పాటు నటీనటులను చూపిస్తూ చచ్చినా చూడాల్సిందే అంటూ ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. అయితే సమంత గత కొన్నేళ్ళుగా మీడియా ముందు కనిపించడానికి పెద్దగా ఇష్టపడడం లేదు. కానీ తాను నిర్మించిన శుభం సినిమా కోసం ఏకంగా ఆంధ్రాకి వచ్చి మరీ అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిర్వహించబోతుందట. మరి ప్రీ రిలీజ్ ఈవెంట్లో సమంత ఏ విధంగా మాట్లాడుతుందో అంటూ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది.